జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పే పవన్ కళ్యాణ్ చేస్తున్నామో. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత తన కార్యకర్తలను పట్టించుకోవట్లేదు అని చెప్పేసి ఆ మధ్యలో బాగా విమర్శలు వచ్చినాయి. తన కేడర్ని, తన కార్యకర్తల్ని పట్టించుకోలేదని చెప్పి ఆ మధ్యలో విమర్శలు వచ్చినాయి. ఎందుకంటే నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పడిపోయిందంటే కొన్ని బలమైన కారణాలు ఉండొచ్చు, ఉన్నాయి కూడా. ఏ పార్టీ అయినా కానీ బలోపేతంగా మారాలి అంటే కార్యకర్తలు ఉండాలి, కేడర్ ఉండాలి. కేడర్తోనూ కార్యకర్తలతోనూ మమేకమవుతూ వాళ్ళకున్న సమస్యలను కూడా అప్పుడప్పుడు చిన్న చిన్న మీటింగ్లు పెట్టుకొని వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నాయా, వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని చెప్పి ఒక పదిహేను రోజులకోసారో, ఇరవై రోజులకోసారో, నెల రోజులకోసారో, రెండు నెలలకోసారో ఇట్లా వాళ్ళతోనూ కూడా కూర్చొని మాట్లాడుతూ ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఎంతోమంది కార్యకర్తలు ఉంటారు, పార్టీకి పనిచేసిన కార్యకర్తలు ఉంటారు. మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వచ్చిన మీ వెంటే తిరిగిన కేడర్ ఉన్నారు. వాళ్ళను కూడా సంస్థాగతంగా వాళ్ళని బలోపేతం చేయాలి, వాళ్ళకున్న సమస్యలు తీర్చాలి అంటే అప్పుడప్పుడు వాళ్ళతోని మమేకం అవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ విధంగా తన కార్యకర్తల్ని పట్టించుకోలేకపోవటం వల్లే ఈ రోజున ఈ దుస్థితి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పడిపోయిన కాంచి ఆ పార్టీ అనేది ఓడిపోయిన కానుంచి ఎంతమంది నాయకులు బయటకు వచ్చేశారు? అంత బలంగా ఉన్న పార్టీ ఒక ఎనిమిది తొమ్మిది నెలల క్రితం ఏ విధంగా ఉంది, ఇప్పుడు పరిస్థితి ఏ విధంగా మారిపోయింది? అధికారంలోకి వచ్చామని చెప్పి తన కార్యకర్తల్ని, కేడర్ని మర్చిపోకూడదు. ఎందుకంటే వేరే పార్టీ నుంచి జెండాలు మారిన నాయకులను పట్టించుకోవడమే కాదు, జెండాలు మోసిన కార్యకర్తలను పట్టించుకోవాలి, కేడర్ని పట్టించుకోవాలి. రేయనక పగలనక మీ వెంట తిరిగి మీ కష్టాలను వాళ్ళ కష్టంగా భావించుకున్న కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు, మీ కేడరు వాళ్ళు ఏంది అసలు ఏ పార్టీ ఉంటుందండి? అధికారంలోకి వచ్చిన కాడ నుంచి రాష్ట్ర అభివృద్ధి గురించి మీరు ఎంతో పాటుపడుతున్నారు, కాదంటలే. మీరు ఇప్పుడు డిప్యూటీ సీఎం, అలాగే ఒక ఐదు శాఖలకు మంత్రి, చాలా బాగుంది. అలాగే మీరు రాష్ట్ర అభివృద్ధి గురించి పాటుపడుతున్నారు. రాష్ట్ర అభివృద్ధి గురించి, రాష్ట్రంలో ఉన్న సమస్యల గురించి, రాష్ట్ర ప్రజల్లో ఉన్న ఎన్ని సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలు తీర్చడానికి పవన్ కళ్యాణ్ గారు పాటుపడుతున్నారు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. కానీ మీ గురించి పది సంవత్సరాల పాటు మీ వెంటే తిరిగి పార్టీ కష్టంలో ఉన్నప్పుడు మీ వెంట తిరిగిన కార్యకర్తలు కానీ, జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ, మీ కేడర్ కానీ ఏడెనిమిది నెలల నుంచి ఎన్నిసార్లు వాళ్ళతో మీరు ఇప్పుడు కనెక్ట్ అయ్యారండి? మీ కష్టాలను వాళ్ళ కష్టంగా మార్చుకున్న కేడర్ కార్యకర్తలు, జెండాలను భుజాల మీద పెట్టుకుని మీ వెంటే తిరిగిన కార్యకర్తలు వాళ్ళు పట్టించుకోవద్దా? అధికారంలోకి రాకముందు పట్టించుకున్న నాయకులు అధికారం వచ్చిన తర్వాత వాళ్ళను వదిలేయటం అనేది కొద్దిగా ఇబ్బందికరమైన విషయం. అదే కార్యకర్తలు, అదే కేడరు వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోకపోతే ఏ పార్టీ అయినా నిలబడిద్దా? ఏ నాయకుడైనా కానీ ప్రజల్లో నిలబడగలడా? ఇప్పుడు కార్యకర్తలలో ఏ విధమైన ఆలోచన వస్తుందంటే, అధికారంలోకి రాకముందు మా వెంటే తిరిగిన నాయకుడు అధికారం వచ్చిన తర్వాత మమ్మల్ని వదిలేశాడు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు అనే భావన వస్తుందా రాదా?